అశౌచం వచ్చినప్పుడు సంధ్యావందనం అర్ఘ్యప్రదానం వరకు చేసి ఆపేస్తాం. అశౌచం అంటే మైల అంటారు. అంటు, ముట్టు, మడి, మైల అని 4 పదాలు ఉన్నాయి. ఎంగిలి ఇంకోటి ఐదోది. ఈ 5 కూడా ఆచారానికి చాలా ప్రప్రథమంగా చెప్పారు. ఈ ఆచారం పాటించకపోతే దురాచారం అవుతుంది. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. కాబట్టి అపవిత్ర పవిత్రోవ అంటే అపవిత్రుడుగా ఉన్న, అపవిత్రము అంటే స్నానం చేయలేదు అపవిత్రుడు, స్నానం చేశాడు పవిత్రుడయ్యాడు, శరీరం పవిత్రత సాధించుకున్నది. కాబట్టి సాధ్యమైనంత వరకు స్నానం చేసి కూర్చుని సంధ్యావందనం చేయడం విశేషం. కుదరని పక్షంలో, అవకాశం లేని స్థితిలో విమానంలో ప్రయాణం చేస్తున్నాం, స్నానం చేయడం కుదరదు కదా. రైల్లో ప్రయాణం చేస్తే స్నానం చేయొచ్చు, బస్సులో విమానంలో ఉంటే స్నానం కుదరదు. అటువంటి సందర్భంలో కూడా సకాలంలో సంధ్యావందనం చేసి తీరాలి అని చెప్తున్నది శాస్త్రం. అందువల్ల అపవిత్ర పవిత్రోవా, సరే పవిత్రుడైతే సరే సరే మంచిదే, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు లేవండి అందుకని సంధ్యావందనం మానేశానంట. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు లేకపోయినంత మాత్రం చేత సంధ్యావందనం మానవని చెప్పలా. కాలంతా దుమ్ముగా ఉందండి, ఇక్కడంతా మట్టిగా ఉందండి, ఆ కన్స్ట్రక్షన్ సైట్ లో ఉన్నానండి నేను, అందువల్ల సంధ్యావందనం చేయలేదండి అంటారు. నువ్వు ఎట్లాంటి స్థితిలో ఉన్నప్పటికీ, మహాభారత యుద్ధంలో భీష్ముల వారు మొదటి రోజు సరిగ్గా 12ంటికి యుద్ధం ఆపేశారట. ఆయన సర్వసైన్యాధ్యక్షుడు. తాతగారు యుద్ధం ఆపేశారు ఏంటి కృష్ణ అని అర్జునుడు కృష్ణుడిని అడిగాడు. అడిగితే అప్పుడు కృష్ణుడు చెప్పాడు, చూడు ఆయన ఏం చేస్తాడు అని. ఆయన రథం ఆయన ఆపితే అందరూ ఆపేశారు, ధర్మయుద్ధం కదా అది. అవతల వైపు సైన్యాధ్యక్షుడు ఆపేస్తే యువతల వైపు సైన్యాధ్యక్షుడు కూడా ఆపేయాలి కాబట్టి అర్జునుడు ఆపేశాడు. సైన్యాధ్యక్షులు ఆపేశారు కాబట్టి అందరూ యుద్ధం ఆపేసి అందరూ చూస్తున్నారు తాతగారు ఎందుకు ఆపేశారు అని. ఆయన ధనుర్బాణాలు అక్కడ రథం మీద పెట్టి కిందకి దిగారు. దిగి ఆ యుద్ధ భూమిలో ఉన్నటువంటి ధూళిని తీసి అర్ఘ్యమిస్తున్నారు. కృష్ణుడు అప్పుడు చెప్పాడు, అర్జున, అందుకనే కోధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కింజపన్ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్ అని అడిగించింది. అందుకని అర్జునుడు ఆ భీష్ముల వారిని ధర్మరాజు చేత కృష్ణుడు అడిగించాడు. ఆయన ధర్మాత్ముడు, ఆయన దగ్గర ధర్మం తెలుసుకోని. కాబట్టి ధర్మాన్ని ఎలా పాటించాలో ఆచరించి చూపించాడు ఆయన. యుద్ధ భూమిలో ఉన్నప్పటికీ నీళ్లు లేవు అక్కడ, ధూళినే ఆయన అర్ఘ్యంగా ఇచ్చాడు.
విమానంలో ఉన్నాం, ధూళి కూడా ఉండదు. అప్పుడు ఏం చేయాలి అన్నారు? మానసికంగా అర్ఘ్య ప్రదానం చేయి, మనసులో ఆ భావన చేయి, ఆ మంత్రోచ్చారణ చేయి, అర్ఘ్య ప్రదానం ఇచ్చినట్టుగా భావన చేయి. భావన మాత్ర సంతుష్ట చెప్పారు కదండి గురువు గారు, మానసికంగా చేయమన్నారు కదా, కాబట్టి ఇంట్లో హాయిగా రిక్లైనర్ మీద కాళ్ళు జాపి కూర్చుంటాను, కూర్చొని మళ్ళీ మళ్ళీ నీళ్ళ కోసం ఏం లేస్తాను లేదని బద్దకించి చేయమని కాదు. ఇవన్నీ ఎమర్జెన్సీ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అంటారు చూసారా. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ వేరు, ఎమర్జెన్సీ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ వేరు. So these are EOPs, not SOPs. మనం రోజు చేసేది ఎస్ఓపి, ఇది ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. ఇది సాధ్యమైనంత వరకు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కి స్టిక్ ఆన్ అవుతూ, కుదరని పక్షంలో అపవిత్ర సర్వావస్థాంగతోపి వహ, ఏ అవస్థలో ఉన్నప్పటికీ, అంటే సకాలంలో సంధ్యావందనం చేయడం యొక్క వైశిష్ట్యం అలా చెప్పారు. జాగృతావస్థలో ఉన్నా, స్వప్నావస్థలో ఉన్నా, నిద్రావస్థలో ఉన్నా, అలాగే బాల్యావస్థలో ఉన్న నేను ముసలోడిని అయిపోయానండి, 60 ఏళ్ళు వచ్చేసినాయి నాకు, ఎంతో కాలంగా చేస్తున్నాను, ఇంక ఇప్పుడు మానేస్తాను అనడానికి లేదు. లేదా నేను చిన్నవాడినండి, పసిపిల్లవాడిని, ఇంకా పిల్లవాడిని, నాకు ఇంకా పెళ్లి కాలేదు, నేను బ్రహ్మచారినే కాబట్టి నేను మానేస్తాను అనడానికి లేదు. ఏ బాల్యావస్థలో ఉన్నా, కౌమారావస్థలో ఉన్నా, యవనావస్థలో ఉన్నా, వృద్ధావస్థలో ఉన్నా, ఏ అవస్థలో ఉన్నా సర్వావస్థాంగతోపివహ యస్మరేత్ పుండరీకాక్షం, ఎవరైతే పుండరీకాక్ష నామస్మరణ చేస్తారో వాళ్ళకి సబాహ్య అంటే బయట, అంతరశుచి లోపల కూడా శుచి ఏర్పడుతుంది అని ఆ మంత్రం యొక్క అర్థం. అందుకని పుండరీకాక్ష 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 అని 3 సార్లు చల్లుకుంటాం. పుండరీకాక్ష నామస్మరణ చేసి శుచి ఏర్పరచుకుంటాం. అంతఃశుచి, బహిశుచి. బహిశుచి అంటే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఆటోమేటిక్గా శుచి ఏర్పడుతుంది. అంతఃశుచి అంటే లోపల శరీరమే కాదు, మనస్సు కూడా శుచిగా ఉండాలి. మానసిక శుచి అంటారు. శారీరక శుచి స్నానం చేస్తే వస్తుంది. మల నిర్మోచనం పుంసా జలస్నానం దినే దినే అన్నారు. ఎలా అయితే శరీర శుద్ధి కోసం స్నానం చేస్తాడో ప్రతిరోజు, అలా సంధ్యావందనం చేస్తే మానసిక శుచి కూడా వస్తుంది, చిత్తశుద్ధి ఏర్పడుతుంది. కాబట్టి సబాహ్య అభ్యంతర శుచి. అందుకని పుండరీకాక్ష పుండరీకాక్ష ఈ 3 సార్లు పుండరీకాక్ష అని నీళ్లు చల్లుకుంటే ఎక్కడున్నా సరే శుచి ఏర్పడుతుంది. కాబట్టి సంధ్యావందనం చేయడానికి అర్హత వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏం చేస్తున్నాం? ఆచమానం చేస్తున్నాం. ఈ ఆచమానాల్లో చాలా రకాలు చెప్పాను మీకు. పురాణాచమనము, స్మృత్యాచమనము, శ్రౌతాచమనము, లఘు ఆచమనము. ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ అంటే లఘు ఆచమనం, అది కూడా ఆచమనమే. కొన్ని కొన్ని సందర్భాల్లో అంతవరకు చేసి ఆపేస్తారు. అలాగే మీరు దేవాలయానికి వెళ్ళారనుకోండి, దేవాలయానికి వెడితే కాస్త నీళ్ళేసి కళ్ళు తుడుచుకోండి అంటారు, అంతే. దాన్ని నేత్రాచమనము అంటారు. ఏ ఆచమానం చేసినా కూర్చొనే చేయాలి ఆచమానం, నిలబడి ఆచమానం చేయకూడదు. ఒక్క నేత్రాచమనానికి దేవాలయ ప్రాంగణంలో దైవ సాన్నిధ్యంలో మాత్రం నిలబడి చేయవచ్చు. మిగతా ఆచమానాలన్నీ నిలబడి ఆచమానం చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ కూర్చునే చేయాలి. ఈ చేసేటువంటి ఆచమానము తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండాలంటే ఈస్ట్ ఫేసింగ్ కానీ నార్త్ ఫేసింగ్ కానీ ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు సౌత్ ఫేసింగ్ కానీ వెస్ట్ ఫేసింగ్ కానీ కూర్చోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలా మీరు కూర్చుంటే కనుక మీ తలకాయ మాత్రం ఈస్ట్ వైపు కానీ నార్త్ వైపు కానీ తిప్పండి. అంటే సౌత్ ఫేసింగ్ కూర్చున్నా అనుకోండి, లెఫ్ట్ సైడ్ తిప్పితే ఈస్ట్ వస్తుంది. ఆచమానం చేసేటప్పుడు ఇలా కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, మళ్ళీ మామూలుగా యథా ప్రకారం చేసుకోవచ్చు. అలాగే వెస్ట్ ఫేసింగ్ వచ్చినారనుకోండి, రైట్ తిరిగితే నార్త్ వస్తుంది. ఉత్తరం కానీ తూర్పు కానీ ఈ రెండే పనికొస్తాయి. ప్రాచ్యాం దిశి దేవా ఋత్విజో మార్జయంతాం, పదీచ్యాం దిశి గృహా పశవో మార్జయంతాం, ఉదీచ్యాం దిశ్యాప ఓషధయో వనస్పతయో మార్జయంతాం అంటుంది వేదం. దక్షిణాయాం దిశి మాసాహ పితరో మార్జయంతాం. కాబట్టి దక్షిణ దిక్కు పశ్చిమ దిక్కు ఈ రెండు పనికిరావు ఆచమానానికి. అందుకని మనం ఆచమానం చేస్తున్నాం. మొన్న చెప్పాను మీకు ఆచమానం యొక్క మెటీరియలిస్టిక్ ఫిజికల్ బెనిఫిట్ ఏంటో, lubrication for your nervous system, so that మంత్రం ఉచ్చారణ సరిగ్గా పలుకుతుంది. అది ఫిజికల్ బెనిఫిట్. ఓకే, సో ఆచమానం చేసి ఈ రకరకాల ఆచమానాల శృతులు, స్మృతులు, పురాణాలు అని మనకి వేదవాంగ్మయం అంతా మూడు రకాలుగా ఇచ్చారు. శృతి అంటే శ్రవణేంద్రియము ద్వారా పట్టుకునేటువంటి విద్య, విని నేర్చుకోవలసినటువంటి విద్య. శృతులు అంటే వేదములు. వేదములు అపౌరుషేయములు, అంటే ఒక పురుషుడి నోట్లోంచి వచ్చినటువంటివి కావు. ఈ వేదములు సాక్షాత్ పరమేశ్వరుడు బ్రహ్మగారికి చెప్తే, ఆ బ్రహ్మగారు నారదుల వారికి చెప్తే, ఆ నారదుల వారు వశిష్ఠుల వారికి చెప్తే, వశిష్ఠుల వారు వ్యాస భగవానుడికి చెప్తే, వ్యాస భగవానుడు సుఖయోగేంద్రులకు చెప్తే, సుఖయోగేంద్రుల వారు అలా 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 పద్మపాదాచార్యులు వారు, గౌడపాదాచార్యులు వారు, శంకరాచార్యులు వారు, సురేశ్వరాచార్యులు వారు, అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అలా వాచకంగా వారి ముఖం నుండి ప్రస్తుతం శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వామి వారు, ఆయన దగ్గర నుంచి తత్కర కమల సంజాతులైనటువంటి విధుశేఖర భారతీ స్వామి వారి దాకా అలా ఆచార్య పరంపరగా వస్తున్నటువంటి విద్య.
పుస్తకాలు ఈ మధ్య వచ్చినాయి కదండి, ప్రింటింగ్ మహా అయితే 100 years అయింది. ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టి 150 years అయిందేమో. అంతకుముందు ప్రింటింగ్ ఎక్కడుంది, బుక్ ఎక్కడుంది? కాబట్టి వేదాలు అప్పటి నుంచే ఉండేవి. సరే, తాళపత్ర గ్రంథాల మీద కొన్ని రాశారండి అన్నారు, నిక్షిప్తం చేయాలని కొన్ని రాశారు తాళపత్ర గ్రంథాల మీద. కానీ విని వచ్చినటువంటి విద్య కాబట్టి వింటాం కాబట్టి శ్రవణేంద్రియము ద్వారా వచ్చినటువంటిది కాబట్టి శృతులు అన్నారు. ఈ శృతులలో చెప్పబడ్డటువంటి ఆచమాన విధానము శ్రౌతాచమనము. అది మనం తత్సవితుర్వరేణ్యం స్వాహ వరకు అని చేస్తున్నాం కదా, అదనమాట. అది శ్రౌతాచమనం. శృతులు అందరికీ అర్థం కావు, మొత్తం అంతా చాలా పెద్దగా ఉంది అని దాంట్లో ఏం చేశారంటే బుల్లెట్ పాయింట్స్ తీశారు మహర్షులు వారి స్మృతి పదముల నుండి, అంటే వారికి గుర్తున్న దాంట్లోంచి పాయింట్స్ తీశారు. వాటిని స్మృతులు అన్నారు. మెమరీ, వాళ్ళ మెమరీ నుంచి బుల్లెట్ పాయింట్స్ తీసి ఇచ్చారు. వ్యాస స్మృతి, పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, ఇలాగా మహర్షులు చాలా మంది ఇచ్చారు. స్మృతులు చాలా ఉన్నాయి. అందులో చెప్పినటువంటి విధానము స్మృత్యాచమనం. మనం ఓం స్వాహ ఓం స్వాహ చేస్తున్నాం కదా, ప్రతిసారి అంత చేయలేరయ్యా, ఇలా సింపుల్ గా చేసుకోండి అని సింప్లిఫై చేసి ఇచ్చారు. దిక్పరిమృజ్యాస స్పృశ్య సవ్యం పాడిం పాదవ ప్రోక్షర శిర చక్షుసీనాథకే శ్రోత్రే హృదయమాలభ్య అపౌ స్పృశ అయిపోయింది ఆచమనం. త్వరగా అయిపోతుందని రోజు చేసుకోవాలి కాబట్టి ఇలా చేసుకోండి అని వాళ్ళు ఇచ్చారు. దాన్ని స్మృత్యాచమనం అన్నారు. స్మృతులు నాన్ డీటెయిల్డ్ అనుకోండి మన భాషలో చెప్పుకోవాలంటే. Bullet points of what is there, the essence of Veda as remembered by Maharshis and what they felt which is important, అంతవరకు వాళ్ళు ఇచ్చారు. రకరకాల స్మృతులు ఉన్నాయి, వందల కొలది ఉన్నాయి స్మృతులు. అలాగే పురాణాల తర్వాత నెక్స్ట్ పురాణాలు. పురాణంలో చెప్పినటువంటి ఆచమాన విధానము పురాణాచమనము. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువాయ నమః అని కేశవనామాలతో ఆచమానం చేస్తున్నాం. శృతులలో ఉన్న విషయం ఏంటంటే వేదంలో ఒక శాసనం లాగా ఉంటుంది. సత్యం వద ధర్మంచర స్వాధ్యాయాన్మా ప్రమద ధర్మాన్న ప్రమదితవ్యం కుశలాన్న ప్రమదితవ్యం భూత్యేన్న ప్రమదితవ్యం దేవపితృకార్యాభ్యాన్న ప్రమదితవ్యం మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ, ఇలా పెడుతూ ఉంటుంది. రూల్ అన్నమాట. సత్యం వద రూల్ అంతే. సత్యమునే పలుకు. ఎందుకు పలకాలి? పలక్కపోతే ఏమవుతుంది? పలికిన వాడికి ప్రయోజనం ఏమిటి? ఇవన్నీ సహజంగా మనిషికి వచ్చేటువంటి క్వశ్చన్లు. ఈ క్వశ్చన్లన్నింటినీ ఆన్సర్ చేస్తూ హరిశ్చంద్రోపాఖ్యానము అని ఒక పురాణం రాశారు. ఈ హరిశ్చంద్రోపాఖ్యానం అంతా కూడా సత్యం వద అనేటువంటి విషయాన్ని ఆధారంగా చేసుకొని చెప్పినటువంటి విషయం.
అలాగే పరస్త్రీని ఆశించకు, పాడైపోతావు అని చెప్పింది వేదం, శృతులు చెప్పినాయి. ఆశిస్తే వచ్చే ఫలితం ఏమిటో రామాయణం చెప్తుంది. రావణుడు సామాన్యుడు కాదండి, రాముడు కంటే చాలా విషయాల్లో రావణుడు గొప్పవాడు. కానీ ఏం లాభం? When character is lost everything is lost అన్నారు. జాతో బ్రహ్మకులే స్వయం దశశిరో. రావణుడి గురించి చెప్తారు. రావణుడు పుట్టినటువంటి వంశము బ్రహ్మగారి వంశం. రాముడు క్షత్రియ వంశంలో పుట్టాడు. వంశం విషయం చూద్దామా? బ్రహ్మ వంశం రావణుడిది, రాముడి కంటే గొప్ప వంశం. స్వయం దశశిరో. రాముడికి ఒకటే తల, రావణుడికి 10 తలలు. 10 తలలు అంటే 10 రకాలుగా ఆలోచించగల సమర్థత కలిగినటువంటి వాడు అని అర్థం. ఏ విషయాన్నైనా 10 రకాలుగా ఆలోచిస్తాడట రాముడు. రావణుడు అంతటి మేధోవంతుడు. మనకి సింబాలిక్ గా 10 తలలు చూపిస్తారు. అంటే 10 వైపులా అన్ని దిక్కులా ఆలోచించగలిగినటువంటి వాడని అర్థం. దశ దిశలు అంటారు కదా. ఇప్పుడు మనం 8 చేస్తున్నాం ఆల్రెడీ. తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, ఇలా తిరుగుతున్నాం కదా. సంధ్యాయ నమః, సావిత్రి నమః, గాయత్రి నమః 8 చేస్తున్నాం. ఆ తర్వాత ఊర్ధ్వాయ దిశ, అధరాయ దిశ కూడా చేస్తున్నాం. సో ఈ 10 దిక్కులు. సో 10 వైపులా ఆలోచించగల సమర్థత కలిగిన వాడు కాబట్టి జాతో బ్రహ్మకులే స్వయం దశశిరో అనుజో కుంభకర్ణస్తదా. తమ్ముడు చూద్దామా, కుంభకర్ణుడు. కుంభకర్ణుడు లేచాడు అంటే ఆ రోజు ప్రపంచమంతా గడగడలాడేది. వాడి బలంతో సమానమైనటువంటి వాడు ఎవరు లేరు. ఈ రోజుల్లో మనం చెప్పుకోవాలంటే నార్త్ కొరియన్ ప్రెసిడెంట్ కి భయపడుతుంది ప్రపంచం అంతా. అగ్రజో ధన, కాబట్టి బలంలో తక్కువ లేదు వాడికి, రావణుడికి. కుంభకర్ణుడు ఉన్నాడు తమ్ముడు, ప్రపంచమంతా భయపెట్టగల బలవంతుడు రావణుడి వైపు ఉన్నాడు. అగ్రజో ధనపతి. అన్నగారు చూద్దామా, కుబేరుడు. ధనపతి, డబ్బుకు తక్కువ లేదు. పుత్రశ్చక్రజితో. కొడుకు చూద్దామా, ఇంద్రజిత్తు, ఇంద్రుణ్ణి జయించినటువంటి వాడు. రావణుడి దగ్గర ఇన్ని ఉన్నా సరే రావణుడే అడుగుతాడు ఇవన్నీ చెప్పి, శ్లోకం చెప్పి, నాకు ఇవన్నీ ఉన్నాయి, అయినా కానీ నేను నీ చేతుల్లో ఎలా ఓడిపోయాను రామా, నాకు అర్థం కావడం లేదు అంటాడు రాముడు. అప్పుడు రాముడు అంటాడు, అదేదో సినిమాలో అమితాబ్ బచ్చన్ డైలాగ్ ఉంది, మేరే పాస్ మా హాయ్ అని. అలాగే రాముడు అంటాడు, నా దగ్గర ధర్మం ఉంది, నీ దగ్గర ధర్మం లేదు, ఆ ధర్మం ఒకటి పోగొట్టుకున్నావు, పోగొట్టుకుని దానివల్ల ఓడిపోయావు ఇవాళ అని చెప్తాడు.
కాబట్టి ధర్మం ఏమిటో మనకి పురాణం విశదీకరిస్తుంది, పురాణం చెప్తుంది. కాబట్టి రామాయణం చెప్తోంది పరస్త్రీని ఆశిస్తే కలిగేటువంటి దుష్ప్రయోజనాలు ఎటువంటివి, దుష్ఫలితాలు ఎటువంటివి అని. అలాగే పరుల సొమ్ము ఆశిస్తే కలిగేటువంటి దుష్ప్రయోజనాలు పరుల సొమ్ము ఆశించవద్దు అని చెప్తుంది శృతులు. అహింసా సత్యమస్తేయ శౌచమింద్రియ నిగ్రహం మాతృవత్ పరదారాశ్చ పరద్రవ్యాని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని ఏష ధర్మ సనాతన. సనాతన ధర్మము ధర్మము ధర్మం అంటే ఏమిటని అడుగుతూ ఉంటారు చాలా మంది. సింప్లిఫై చేసి ఇచ్చేశారు వ్యాస భగవానుడు మనకి. అహింస, సత్యము, అస్తేయము. అస్తేయం అంటే పరుల సొమ్ము ఆశించకుండా ఉండడం. మాతృవత్ పరదారాశ్చ, పరస్త్రీని తల్లిలాగా చూడగలగడం. ఆత్మవత్ సర్వభూతాని. ఈ పరస్త్రీని ఆశించితే జరిగే దుష్పరిణామాలు ఎటువంటివో రామాయణం చెప్తున్నది. పరుల సొమ్ము ఆశిస్తే కలిగేటువంటి పరిణామాలు ఎటువంటివో భారతం చెప్తుంది. దుర్యోధనుడు ఎందుకు పాడైపోయాడంటే అందుకు పాడైపోయాడు. వాడి సొమ్ము ఏదో వాడు తీసుకొని ఉంటే వాడు బాగానే ఉండేవాడు, పాండవులు కూడా బాగానే ఉండేవారు. కనీసం 5 ఊళ్ళు ఇవ్వండి అని అడిగారు. 5గురికి 5 ఊళ్ళు ఇవ్వండి చాలు అంటే సూది మనుమోపినంత కూడా ఇవ్వను పోమన్నాడు. పరుల సొమ్ము తీసుకున్నాడు కదా, తన బాబాయ్ కొడుకులేగా, సొంత పెంతండ్రి కొడుకులేగా, వాళ్ళకి రావాల్సిన హక్కు ఉంది కదా. ఆ ధర్మం అనేటువంటిది మరిచి ఎట్లయితే ఎప్పుడైతే ప్రవర్తించాడో ద్రోణుడున్నా, భీష్ముడున్నా, కర్ణుడున్నా ఎవరూ ఆపలేకపోయారు వాడి మరణాన్ని. కాబట్టి చేజేతులా చేసుకుంటావయ్యా అని మనకు అర్థం కావడం కోసం పురాణ రూపంలో భారతం ఇచ్చారు. ఇవన్నీ వేదాల్లో ఉన్నాయి, కానీ దాంట్లో ఉన్నది మనకు అర్థం కాదు కనుక ఆ విషయాలను గ్రహించి ఈ రూపంగా మార్చి మనకు అందించారు. కాబట్టి పురాణంలో ఎలా చెప్పారో ఆచమానం చేయమని, అది పురాణాచమనం. శ్రౌతాచమనము శృతులలో చెప్పబడేటువంటిది. సంధ్యావందనంలో తప్పనిసరిగా శ్రౌతాచమనం చేసి తీరాలి. ఎక్కడ చేయాలి అంటే గాయత్రి మంత్రానికి ముందు. ఎందుకు అంటే శృతులు చెప్పినటువంటి వైదిక కర్మ గాయత్రి మంత్ర జపం. ఏదో పారాయణ చేసినట్లు కాదు గాయత్రి జపం చేయడం అంటే. నా గాయత్ర్యా సమో మంత్ర, ఇవాళ కాస్త ఎక్కువ టైం తీసుకుంటున్నాను, సెలవు కాబట్టి మీకు ఇబ్బంది లేదనే ఉద్దేశంతో. నా గాయత్రి ఇంకో 2 నిమిషాల్లో ముగిస్తా. నా గాయత్ర్యా సమో మంత్ర నా మాతు పరదైవతం అన్నారు. గాయత్రిని మించిన మంత్రం లేదు. 7 కోట్ల మంత్రాలు ఉన్నాయి. ప్రతిదానికి ఒక మంత్రం ఇచ్చింది వేదం, కానీ గాయత్రిని మించిన మంత్రం లేదు. గాయత్ర్యా గాయత్రి ఛందః, గాయత్రి మంత్రానికి గాయత్రి తోడు, ఇంకా వేరే సాటి లేదు అని వేదమే చెప్తున్నది.
వేదమాత అంటాం అందుకని గాయత్రిని. అటువంటి విశేషమైనటువంటి గాయత్రి మంత్ర అనుష్ఠానం చేసే ముందు శ్రౌతాచమనం చేసే గాయత్రి మంత్రం చేయాలి. శ్రౌతాచమనం చేసి అంగన్యాస కరన్యాసాలు చేసి ధ్యాన శ్లోకం చెప్పి ముద్రా ప్రదర్శన చేసి అప్పుడు గాయత్రి మంత్రం చేసి ఆ తర్వాత మళ్ళీ జపావసానం కరిష్యే అని మళ్ళీ ధ్యాన శ్లోకం చేసి మళ్ళీ అంగన్యాస కరన్యాసాలు చేసి మళ్ళీ ముద్రా ఉత్తర ముద్రలు ప్రదర్శన చేసి మళ్ళీ శ్రోతాచమనం చేస్తేనే గాయత్రి యొక్క ప్రాసెస్ కంప్లీట్ అయినట్లు. ఇవన్నీ నేను చేయనండి, బాత్రూమ్ నుంచి తుండుగడ్డ కట్టుకొని వస్తాను, దేవుడి దగ్గర నిలబడతాను, నిలబడి గాయత్రి మంత్రం చెప్పేస్తుంటాను 108 సార్లు నేను చేస్తుంటానండి సంధ్యావందనం అంటుంటారు. అది గాయత్రి మంత్రం కాదు. మొన్న చెప్పాను మీకు మంత్రం అంటే ఏమిటి అని. మంత్రానికి నియమము, నిర్దిష్టమైనటువంటి స్వరము, గురుముఖత తీసుకున్నటువంటిదే మంత్రం. నాకు వచ్చు కదా అని నేను ఏదో పుస్తకం చూశాను కదా అని ఆ మంత్రం నేను షోడసాక్షరి మంత్ర జపం చేస్తున్నానండి, లేదా యూట్యూబ్లో విని పంచాక్షరి చేస్తున్నానండి అంటే అది మంత్రం కాదు. గాయత్రి కూడా అంతే. గాయత్రి చెయ్యాలి అంటే ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఫాలో అయితేనే రిజల్ట్ వస్తుంది, లేకపోతే రిజల్ట్ రాదు. అన్నం వండాలంటే కూడా ఒక ప్రాసెస్ ఫాలో అవ్వాలండి. ఇష్టం ఉన్నట్టు అన్నం వండుతారంటే అన్నం రాదు. బియ్యం కావాలి, నీళ్లు కావాలి, నిప్పు కావాలి, పాత్ర కావాలి, టైం కావాలి. ఈ ఐదిట్లో ఏది లేకపోయినా అన్నం తయారు కాదు. అలాగే ఎంత కిలో బియ్యం తీసుకొని 100 litres, 1 litre, half litre or 100 ml water వేస్తానంటే, లేదా కిలో బియ్యంలో 2 లీటర్స్ వాటర్ వేస్తానంటే కూడా పనికిరాదు. ఎంత బియ్యానికి ఎంత మోతాదులో నీళ్లు ఉండాలో అంతే ఉండాలి. ఎక్కువసేపు మంట పెడితే మాడిపోతుంది, తక్కువసేపు పెడితే ఉడకదు సరిగ్గా. సో ఎంతసేపు పెట్టాలో ఎంత మంట పెట్టాలో అది కూడా అంతే పెట్టాలి. ఇన్ని పారామీటర్స్ నువ్వు తినే అన్నానికే ఉన్నప్పుడు దైవాన్ని శాసించేటువంటి మంత్రానికి ఆ పారామీటర్స్ ఉండవా? How can you ignore them? You can't take them for granted. మనకేమైపోయిందంటే English western influences తోటి we are trying to extrapolate Vedic procedures. నేను భయపెడుతున్నాను అనుకోకండి, నేను భయపెట్టట్లా, నేను వాస్తవం చెప్తున్నా. దీంట్లో మళ్ళీ మనకి వెసులుబాట్లు చాలా ఇచ్చింది శాస్త్రం. నువ్వు ఎంత చేయగలిగితే అంతే చేసుకో, కానీ చేసింది ఏదో పర్ఫెక్ట్ గా చెయ్యి. ప్రతిరోజు సహస్ర గాయత్రి చేయమన్నది చేస్తే మంచిది, విశేషం. లేదు 108 గాయత్రి చేయి, 108 కూడా కుదరదు, 54 చేయి, 54 కూడా టైం లేదు, 24 చేయి, 24 కూడా అవకాశం లేదు, దశ గాయత్రి చేసుకోవయ్యా.
అని ఇంత వెసులుబాటు ఇచ్చింది శాస్త్రం. కానీ చేసేది మాత్రం పర్ఫెక్ట్ గా చేయకపోతే, అంటే నేను 5 కిలోల అన్నం ఉండొచ్చు, కిలో అన్నం ఉండొచ్చు, హాఫ్ కిలో ఉండొచ్చు, 100 గ్రామ్స్ కూడా వండుకోవచ్చు, నా ఇష్టం. కానీ వండే అన్నం మాత్రం దానికి తగ్గట్టుగా ఈ ప్రాసెస్ పారామీటర్స్ అన్ని ఫాలో కాకపోతే అన్నం సరిగ్గా రాదు. మంత్రం కూడా అంతే. ఈ మంత్రం విశేషం ఏమిటో, గాయత్రి విశేషం ఏమిటో నెక్స్ట్ మనం ఇప్పుడు ఆచమానం చేశాం. ఆ తర్వాత ఉత్తిష్టంతో భూత పిశాచ చెప్తున్నాం. ఇది మనం సోమవారం నాడు తెలుసుకుందాం. అక్కడి నుంచి మంత్రార్థాలు, ఇక మంత్రార్థంలో ప్రవేశిస్తున్నాం, ప్రయోజనంలోకి, క్రియలోకి. రేపు మాత్రం మీరందరూ మీ ఇంట్లో మీరు ప్రాక్టీస్ చేసి ఒక పోల్ పెడతారు, ఆ పోల్లో పార్టిసిపేట్ చేయండి. సంధ్యావందనం చేశాము, చేయలేదు, సింపుల్ పోల్ అది, ఎస్ are no. No అనే ఆప్షన్ ఉండకూడదు. ఎంతమంది ఉన్నారు మేడం?
127.
127. 127 మంది కూడా పోల్ చేయాలి. Don't forget about it. Okay, సరే, మళ్ళీ మనం సోమవారం కలుద్దాం. రేపు మాత్రం మీరు సంధ్యావందనం చేస్తున్నారు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.